హలో హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ సునీత వెంకట్ క్రియేషన్స్ తెలుగు యూట్యూబ్ ఛానల్ అందరికీ నమస్కారం అండి ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం అయితే మళ్ళీ కూడా ప్రకటించినట్లుగానే మొదటి సిలిండర్లు పంపిణీ చేయడం జరిగింది ఇక రెండవ సిలిండర్ పంపిణీకి సంబంధించి ఆదేశాలు అయితే వచ్చాయి మరి రెండవ సిలిండర్ అనేది వెంటనే బుక్ చేసుకోండి అని చెప్పి పౌర సరఫరాల శాఖా మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేశారు మరి నిన్నటి నుంచే బుకింగ్స్ ప్రారంభమైనా కూడా మనకు రేపటి నుంచి పూర్తి స్థాయిలో ఈ యొక్క బుకింగ్స్ అనేది ఉంటాయని చెప్పి కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ ప్రభుత్వం మరి మొదటి సిలిండర్ను ఇప్పటికే తొంభై తొమ్మిది లక్షల మందికి అందించామని మరి ఇక్కడ దీపం టూ ఓ కింద ఇంకా మనకు లబ్ధిదారుల సంఖ్య పెరిగే అవకాశం అయితే ఉందని చెప్పి ఇక్కడ సీఎం ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది మరి గతంలో మనకు చెప్పిన మాట ఏంటంటే డబ్బులు ఇవ్వకుండానే మీరు సిలిండర్ బుక్ చేసుకుంటే మీకు ఉచితంగా సిలిండర్ అనేది డెలివరీ చేస్తామన్నారు కానీ ఈసారి కూడా మనకు డబ్బులు కడితే తిరిగి మళ్ళీ మన అకౌంట్లో సబ్సిడీ డబ్బులు జమ అయ్యే విధంగా ప్రభుత్వం అయితే ముందుకైతే తీసుకెళ్తుందన్నమాట మరి డబ్బులు లేకుండా మరి వచ్చే సిలిండర్కైనా మనకు అమలు చేసే అవకాశం అయితే ఉంది మరి ఈ సిలిండర్లు ఈ రెండవ సిలిండర్ను ఏ తేదీ నుంచి ఏ తేదీలోపు బుక్ చేసుకోవాలనే డేట్ కూడా మనకు పోరా సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలిపారు మరి అంతేకాకుండా మొదటి సిలిండర్కి సంబంధించిన ఏదైనా ఇంకా ప్రాబ్లమ్స్ ఉండి ఇక్కడ రెండో సిలిండర్ బుక్ చేసుకున్నప్పుడు కూడా అదే ప్రాబ్లమ్స్ వచ్చినా అలాగే మొదటి సిలిండర్ సబ్సిడీ డబ్బులు పడకుండా ఇక్కడ రెండో సిలిండర్ సబ్సిడీ డబ్బులు పడకుండా ఉంటే కూడా మీకు పడవు కాబట్టి మీరు వెంటనే ఇలా చేసుకుంటే మీకు ఈ సబ్సిడీ డబ్బులు అనేది జమ కావడం జరుగుతుంది మరి ఈ రెండో సిలిండర్ను ఎలా బుక్ చేసుకోవాలి ఏ విధంగా మనం తీసుకోవాలి మరి ఏ ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఏం చేయాలి అనే విషయాలన్నీ కూడా ఇక్కడ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదేండ్ల మనోహర్ గారు అయితే వివరంగా చెప్పడం జరిగింది లబ్ధిదారులకు ఇక రెండవ సిలిండర్ పంపిణీలో ఎటువంటి తప్పులు జరగకూడదు అనేక మంది మహిళా గ్యాస్ సిలిండర్ లబ్ధిదారులకు ఈ సిలిండర్లన్నీ మళ్ళీ ఉచితంగా కూడా అందించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు మరి మీరు ఇప్పుడే బుకింగ్ అనేది ప్రారంభించండి ఈ తేదీ నుంచి ఈ తేదీలోపు మీరు సిలిండర్ అనేది బుక్ చేసుకోవాలని కూడా ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో పూర్తి సమాచారం ఈ రెండవ గ్యాస్ సిలిండర్కి సంబంధించి పూర్తి సమాచారాన్ని మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడండి ఇక వీడియోను లాస్ట్ వరకు చూడడమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంటుంది మీకు ఎదురుగా ఉంటుంది మీ వీడియో కిందనే ఉంటుంది ఈ విధంగా లైక్ బటన్ తప్పకుండా మీరు వీడియోని లైక్ చేసేయండి మీరు ఎప్పుడైతే వీడియోని లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది తప్పకుండా లైక్ చేయండి అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది బాణం గుర్తు మాదిరి ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్ ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వారు కూడా ఈ ఉచిత సిలిండర్ను తీసుకోవడం జరుగుతుంది మరి అంతేకాకుండా మన మన సీఎం ఏపీ ప్రభుత్వం అందించినటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ బటన్ అనేది ఉంటుంది నల్ల కలర్లో ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది గంట పైన నొక్కితే మళ్ళీ కింద హాల్ అనే గంట వస్తుంది ఆ గంట పైన కూడా నొక్కితే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే మీరు ఉచితంగా అయితే ప్రతి సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని గంటపై నొక్కి మరింత సమాచారాన్ని మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి ఇక లేట్ చేయకుండా మనం వివరాలలోకి వెళ్ళిపోదాం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎంతో సదుద్దేశంతో మహిళలు ఇబ్బంది పడకూడదు కట్టెల పొయ్యిలతో మహిళలు ఇబ్బంది పడకూడదు అలాగే గ్యాస్ సిలిండర్ ఉన్నటువంటి గ్యాస్ కలెక్షన్ అయినప్పటికీ ప్రతి మహిళ కూడా ఈ గ్యాస్ సిలిండర్ తీసుకోవడానికి కూడా వారు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం ద్వారా రాష్ట్ర ఉన్నటువంటి మ మహిళలందరికీ కూడా సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినట్లుగానే ఆయన మొదటి సిలిండర్ దాదాపు తొంభై ఎనిమిది లక్షల మంది తొంభై ఎనిమిది నుంచి తొంభై తొమ్మిది లక్షల మందికి ఈ యొక్క మొదటి సిలిండర్ దీపం పథకం కింద వారికి ఉచితంగా అందించినట్లు మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది సరే మనకు కొత్తగా మొదటి సిలిండర్ బుక్ చేసుకున్నప్పుడు అనేక ఇబ్బందులు అయితే వచ్చాయి మహిళలందరికీ కూడా అనేక ఇబ్బందుల వల్ల వారు మనకు ఈ యొక్క మొదటి సిలిండర్ తీసుకోలేకపోయారు వారికి మార్చి ముప్పై ఒకటి వరకు కూడా ఏపీ ప్రభుత్వం అవకాశం ఇచ్చింది ఈ మార్చి ముప్పై ఒకటి లోపు ఎవరైతే మనకు ఈ ఉచిత సిలిండర్ బుక్ చేసుకున్నారో వారికి సబ్సిడీ డబ్బులు అనేది పడడం జరిగింది మరి ఇప్పుడు మేము ఇంకా అసలు మొదటి సిలిండర్ మాకు రాలేదు మేము తీసుకోలేదు అని అనుకుంటే మాత్రం మీరు మొదటి సిలిండర్ను కోల్పోయినట్లే అంటే మీరు ఇంకా మొదటి సిలిండర్ రాదు టైం అయిపోయింది మొదటి సిలిండర్ టైం అయిపోయింది కాబట్టి మరి ఆ సిలిండర్ని మీకు ఇచ్చే అవకాశం లేదని కూడా చెప్పి ఏపీ ప్రభుత్వం మరోసారి సి మరోసారి చెప్పింది మొదటి మరి మొదటి సిలిండర్ అయిపోయింది ఇక నిన్నటి నుంచే మనకు ఏప్రిల్ ఒకటి నుంచే రెండవ సిలిండర్ పంపిణీ అనేది ప్రారంభమైంది మరి రెండవ సిలిండర్ మీరు ఎటువంటి తప్పులు చేయకుండా మీరు కనుక ఇలా చేసుకుంటే మీకు రెండవ సిలిండర్ అనేది చాలా జాగ్రత్తగా మీకు అందించడం జరుగుతుందన్నమాట ఏపీ ప్రభుత్వం మరి రెండవ సిలిండర్ అనేది పంపిణీ అయితే అవుతుంది మరి చాలామంది మొదటి సిలిండర్లో చేసినటువంటి తప్పులు చేయకుండా మీరు ఇక్కడ సిలిండర్ అనేది మీరు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది మరి ఎవరైనా సరే ఇంకా ప్రాబ్లమ్స్ ఉంటే మొదటి సిలిండర్లో ఏమైనా మీకు కారణాలు కనుక వచ్చి తలెత్తి ఉంటే అంటే మీకు ఏదైనా సరే ప్రాబ్లమ్స్ అనేవి వచ్చి ఉంటే కనుక మీరు ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకుని తర్వాత మీరు రెండో సిలిండర్ని బుక్ చేసుకోండి మరి చాలా సమయం ఉంది రెండో సిలిండర్ని బుక్ చేసుకోవడానికి మరి మీరు కంగారు పడాల్సిన పని లేదు మీకు మొదటి సిలిండర్లో ఏవైనా తప్పులు చేయడం వల్ల సిలిండర్ వచ్చినా కూడా సబ్సిడీ డబ్బులు పడని వారు చాలామంది ఉన్నారు మరి అటువంటి వారందరినీ కూడా గతంలోనే ఎంఓఆర్ఓ కార్యాలయంలో ఎంఆర్ఓ కార్యాలయంలో మీరు ఫిర్యాదు చేస్తే మీ ఫిర్యాదులు తీసుకొని పరిష్కరించి మీకు ఈ డబ్బులు పడేటట్టుగా చేస్తామని చెప్పారు కానీ ఇక్కడ అవకాశం లేదు ఇప్పుడు సిలిండర్ మొదటి సిలిండర్ టైం అయిపోయింది కాబట్టి మీరు ఇక్కడ రెండో సిలిండర్ పైనే ఉండాలి మరి రెండో సిలిండర్ బుకింగ్స్ కూడా ఓపెన్ అయ్యాయి మరి ఇక్కడ మొదటి సిలిండర్ల లాగా మనం తప్పులు చేయకూడదు అన్నీ కూడా క్లియర్ చేసుకుని అంటే ఇక్కడ ప్రధాన కారణాలు చూసుకుంటే సిలిండర్ డబ్బులు పడకపోవడానికి మొట్టమొదటి ఈ ఈకేవైసీ నేను ఈ ప్రతి వీడియోలో కూడా చెప్పేది ఇదే ఈ ఈ ఈకేవైసీ ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు మొదటి సిలిండర్ అనేది రావడం జరుగుతుంది మరి ఈ కేవైసీ ఎలా చేసుకోవాలి ఎక్కడ చేసుకోవాలంటే మీరు గ్యాస్ ఆఫీసులో చేసుకోవచ్చు ఉంటుంది మీ ఏదైతే గ్యాస్ ఆఫీస్ ఉంటుందో మీ దగ్గరలో మీరు మీ యొక్క గ్యాస్ బుక్ జిరాక్స్ ఆధార్ కార్డ్ జిరాక్స్ అలాగే మనకు ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి అక్కడ ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది తర్వాత మీరు పెళ్లి ముద్ర కూడా వేసి ఎక్కడ ఈకేవైసీ చేసుకోవచ్చు మరి ఇలా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకొని ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే మరి రెండోది చూసుకు చూసుకుంటే ఎన్పిసి లింక్ అంటే మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆల్రెడీ గతంలో మనకు యాభై రూపాయల సబ్సిడీ డబ్బులు కేంద్ర ప్రభుత్వం అందించేది మరి ఆ విధంగా డబ్బులు పడుతున్న వారికి అయితే ఇబ్బంది లేదు ఒకవేళ మీకు గతంలోనూ సబ్సిడీ డబ్బులు పడకుండా ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చినటువంటి మొదటి సిలిండర్ డబ్బులు ఎనిమిది వందల రూపాయల చిల్లరేమో మనకు డబ్బులు పడకుండా ఉంటే మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి ఒకసారి ఒకవేళ బ్యాంక్ అకౌంట్ అనేది కరెక్ట్గా లేకపోతే మీరు మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి నేను నేరుగా మీకు సబ్సిడీ డబ్బులు అనేది పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి రావడం అయితే జరుగుతుందన్నమాట మరి ఈ విధంగా మీరు ప్రవ ప్రయత్నం చేయండి మరి అంతేకాకుండా ఇంకా మూడో కారణం చూసుకుంటే చాలామంది మనకు ఈ ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ కాకుండా ఈ ఈకేవైసీ కాకుండా మనకు ఒకే ఇంట్లో రెండు కనెక్షన్లు ఉన్నాయి గ్యాస్ కనెక్షన్లు భార్యకుంది భర్తకుంది మరి ఈ విధంగా రెండు కనెక్షన్లు ఉండడం వల్ల కూడా చాలా మందికి ఇబ్బందులు వచ్చాయి అంటే సబ్సిడీ డబ్బులు ఎవరికీ పడలేదు వీళ్ళు సిలిండర్ బుక్ చేసుకున్నా కూడా సిలిండర్ డబ్బులు పడడం లేదు సబ్సిడీ డబ్బులు మరి సబ్సిడీ డబ్బులు పడకపోవడానికి ఏంటంటే రెండు కనెక్షన్ ఉండడం వల్ల మీరు ఏదో ఒక కనెక్షన్కు ఈకేవైసీ చేసుకోవాలి అప్పటికీ కూడా మీకు డబ్బులు పడకపోతే ఏదో ఒక కనెక్షన్ మీరు డిస్కనెక్షన్ చేసుకోవాలి అప్పుడే మీకు ప్రభుత్వం ఇచ్చేటువంటి మూడు సిలిండర్లు మీకు లబ్ధి పొందడం జరుగుతుందన్నమాట కాబట్టి ఈ సిలిండర్లు చ అనేది చాలా ఇంపార్టెంట్ చాలా ఉన్నతమైనటువంటి పథకం ఇది మహిళల కోసం ప్రత్యేకంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ అమ్మగారు పడుతున్నటువంటి ఇబ్బందులను గమనించి ఆయన కట్టెల పోయితో వారి అమ్మ వాళ్ళ అమ్మగారు పడుతున్నటువంటి ఇబ్బందులను గమనించి ఆయన కట్టెల పోయితో వారి అమ్మగారి మరి ఎవరికీ రాకూడదనే ఉద్దేశంతో ఆయన ఈ యొక్క ఉచిత సిలిండర్ల పథకాన్ని ప్రారంభించాలని ఇటీవల ఆయన చెప్పడం జరిగింది మొదటి సిలిండర్ ఇచ్చినప్పుడు మరి రెండో సిలిండర్ బుకింగ్లు అయితే ప్రారంభమయ్యాయి ఇక రెండో సిలిండర్ను మీరు ఈ ఏప్రిల్ నుంచి జూన్ ముప్పై ఒకటి వరకు జూన్ ముప్పై వరకు మరి అప్పటి వరకు కూడా మీరు బుక్ చేసుకోవచ్చు నాలుగు నెలల పాటు కూడా ఏప్రిల్ మే జూన్ జూలై వరకు జూన్ కాదు జూలై వరకు కూడా మీరు నాలుగు నెలల ఏప్రిల్ మే జూన్ జూలై నాలుగు నెలల అయితే సమయం ఉంది మరి నాలుగు నెలలతో పాటు మీరు ఈ సిలిండర్ని బుక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది మరి తప్పకుండా ఈ నాలుగు నెలల లోపు మీరు రెండవ సిలిండర్ అనేది బుక్ చేసుకోండి బుక్ చేసుకుంటేనే మీకు సబ్సిడీ డబ్బులు వస్తాయి తర్వాత టైం అయిపోయిన తర్వాత జూలై తర్వాత కనుక మీరు బుక్ చేసుకుంటే మీకు ఈ రెండవ సిలిండర్ డబ్బులు ఇవ్వకుండానే సిలిండర్ బుక్ చేసుకుంటే చాలు మీకు సిలిండర్ని ఉచితంగా పంపిణీ చేయడానికి ఏపీ ప్రభుత్వం రెడీ అయిపోయింది కాబట్టి మూడో సిలిండర్ నుంచి కూడా మీరు బుక్ చేసుకుంటే చాలు డబ్బులు చెల్లించకుండానే మీకు డబ్బు సిలిండర్ సిలిండర్ అయితే డెలివరీ అయితే ఇస్తానన్నమాట కాబట్టి మీరు సిద్ధంగా ఉండండి ఈ యొక్క ఉచిత సిలిండర్ను తీసుకోవడానికి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఈ యొక్క ఉచిత సిలిండర్ల పథకానికి అర్హులే ప్రతి మహిళకు కూడా గ్యాస్ కనెక్షన్ అయినటువంటి ప్రతి మహిళకు కూడా ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం ద్వారా మూడు సిలిండర్లను సంవత్సరానికి ఉచితంగా అయితే ఇస్తామని మరొకసారి ఏపీ ప్రభుత్వం స్పష్టం చేసింది మరి ఈ నాలుగు నెలలలోపు మీరు ఈ రెండో సిలిండర్ను బుక్ చేసుకుంటే మీకు సబ్సిడీ డబ్బులు అయితే వస్తాయి సిలిండర్ మీకు పూర్తిగా ఉచితంగా ప్రభుత్వం అయితే అందిస్తుంది మీరు డబ్బులు చెల్లించి సిలిండర్ తీసుకుంటే ఆ డబ్బులు మీకు ఇరవై నాలుగు గంటల్లో మీ యొక్క బ్యాంక్ అకౌంట్ జమ అయిపోవడం జరుగుతుందన్నమాట కాబట్టి మీరు సిద్ధంగా ఉండండి రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొంది అయితే పొందండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి మరిన్ని పథకాల సమాచారాన్ని మన మన మీ మన మీ సునీత వెంకట్ క్రియేషన్ ఛానల్ అయితే మీ కోసం తీసుకొస్తుంది తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయండి తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి ఇలాంటి అప్డేట్స్ కోసం మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ థ్యాంక్ యూ